Good morning to all అండి. ఈరోజు ప్రముఖ నటీమణి ఋష్యేంద్రమణి గారి గురించి తెలుసుకుందాము. పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు, రెండు వేల రెండులో మరణించారు. మొత్తం నూట యాభై సినిమాల దాకా చేశారండి. అలనాటి విలక్షణ తెలుగు నటీమణి, రంగస్థల సినిమా నటి, మంచి నటి, గాయని, నర్తకి, నేపథ్య గాయని కూడా అండి. ఈమె చిన్నతనంలోనే సంగీతాన్ని, నాట్యాన్ని అభ్యసించారు. కొమ్మూరి పట్టాభిరామయ్య గారి యొక్క లక్ష్మీ విలాస నాటక సభలో చేరి శిక్షణ పొందారు. ఆనాడు రాజారావు నాయుడు గారు నిర్మించిన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో సత్యభామ పాత్రను పోషించారు. ఆ చిత్రం అపజయం పొందింది. అందువలన మళ్ళీ తిరిగి నాటకరంగంలోకి ప్రవేశించి ప్రహ్లాద, రాధాకృష్ణ, చింతామణి, తులాభారం మొదలగు నాటకాలలో ప్రముఖ పాత్రలు ప్రతిభావంతంగా పోషించారు. ఆనాడు కడ కడారు నాగభూషణం, పసుపులేటి కన్నాంబ గారు నడిపిన రాజరాజేశ్వరి నాట్య మండలి బృందంలో మూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ అంతటా పర్యటించారు. ఋష్యేంద్రమణి తన భర్త జువ్వాది రామకృష్ణారావు గారితో మాతృభూమి అనే తమిళ చిత్రానికి సంగీతం వహించడానికని తన భర్త చెన్నైకి పయనమవుతుంటే ఆయనతో పాటు ఋష్యేంద్రమణి గారు కూడా చెన్నైకి వచ్చారు. తాను కూడా చెన్నై చేరి పాండురంగ విఠల్ అనే చిత్రంలో దేవకన్య పాత్ర పోషించారు. అదే మొదటి పాత్ర అండి. అదే టైంలో గూడవల్లి రామబ్రహ్మం గారి తమిళ పంచమ మహాకావ్యాల్లో ఒకటైన శిలప్పాడికరం ఆధారంగా నిర్మించిన పత్ని అనే చిత్రంలో కణగి అనే పాత్ర పోషించారు. ఆ సినిమాలో కోవలన్ పాత్రను తెలుగులో సుప్రసిద్ధ దర్శక నిర్మాత కోవెలపూడి సూర్యప్రకాశ్రావు గారు ధరించారు. కణగి పాత్రను ఋష్యేంద్రమణి గారు అత్యద్భుతంగా పోషించారండి. దాంతో బాగా పేరు వచ్చింది. నలుగురికి తెలిసారు ఋష్యేంద్రమణి గారు ఎవరు. చెంచులక్ష్మిలో ఆదిలక్ష్మిగాను, సీతారామ జననం జనంలో కౌసల్యగాను, సేతుబంధంలో ఇంద్రాణిగాను, భక్త శ్రీయాలలో అనే సినిమాలో కథానాయక పాత్ర పోషించారు. ఆ పాత్రలను పోషించి జనహృదయాలను మెప్పించారు. ఆమె వీర, రౌద్ర రసాలను ఎంత ఉత్తేజంగా అభినయిస్తారో శోకభరిత కరుణ రస ప్రధాన సాత్విక పాత్రలు కూడా అంతే ప్రతిభావంతంగా పోషించేవాళ్ళు.
మల్లీశ్వరిలో తల్లి పాత్రను, విప్రనారాయణలో వేశ్య పాత్రను, మాయాబజార్, the Jagadeka Veerudu, Aggiramudu, Krishna Satya, Panduranga Mahatyam మొదలైన ఘనమైన చిత్రాల్లో కూడా వివిధ ప్రధాన పాత్రలను పోషించారు. పదిహేడు ఆగస్టు రెండు వేల రెండున చెన్నైలో తన వృద్ధాప్య కారణంగా మరణించారు. ఈమె సినిమా రంగానికి వచ్చేటప్పటికి నటీనటులు వారి వారి గాత్రంతోనే పాటలు పాడేవాళ్ళు. వేరే వారి గాత్రంతో పాటలు పాడటానికి సాంకేతిక అభివృద్ధి అప్పటికి జరగలేదండి. దాదాపు అందరు నటీనటులు తమ పాటలను తామే పాడుకునేవారు. అదే ఒరవడిలో ఋష్యేంద్రమణి గారు తన పాటలు తానే పాడుకునేవాళ్ళు. గాయనిగా కూడా మంచి పేరు వచ్చింది. మాయాబజార్ సినిమాలో అభిమన్యునితో పాటు వెళ్తున్నప్పుడు వీరు ఎవరో తెలియక ఘటోత్కచుడు వీరి మీద దాడి చేసినప్పుడు ఈమె పాడిన పద్యం కానీ ఆ పాట ఇప్పటికీ కూడా ఎంతో ప్రజాదరణ పొందింది. ఆ పాట ఇప్పటికీ పాత పాటల్లో ఒక మధురమైన పాటగా నిలిచిపోయింది. మా మాయాబజార్లో అభిమన్యుడి తల్లి సుభద్రగా చాలా బాగా నటించారు. ఆ టైంలో ఆ సీన్ వచ్చినప్పుడు థియేటర్లో చప్పట్లు మారిపో మారుమోగిపోయేవి. తనే బాణం పట్టుకొని ఒక పద్యం పాడతారు ఘటోత్కచుడి ఎదురుగా. మంచి భారతీయ నటీమణి అండి. గాయని, నర్తకి మరియు నేపథ్య గాయనిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఎనభై ఆరు వరకు చురుకుగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో నటించారు. చివరి చిత్రం వచ్చి శ్రీ షిరిడి సాయి మహత్యం, షిరిడి సాయిబాబా మహత్యం. భర్త వచ్చి జువ్వాడి రామకృష్ణారావు గారండి, సంగీత దర్శకులు. మనవరాలు భవానీ కూడా సినీ కుండు సిటీ కుటుంబంలోనే ఉన్నారు. ఈమె గాన నైపుణ్యానికి కార్వేటి నగరం రాజుగారు మధుర గాన సరస్వతి అనే బిరుదుని అందించారు. తన మనవరాలు భవానీతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కన్నడ చిత్రం భూతయ్య నా మగ అయ్యులో నటించారు. ఇందులో భవానీకి గాను ఉత్తమ నటి అవార్డు గెలుచుకున్నారు. ఋష్యేంద్రమణి గారికి గాను ఉత్తమ సహాయ నటి అవార్డు గెలుచుకున్నారు. ఋష్యేంద్రమణి గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారండి. మనవలు, మనవరాళ్ళు ఉన్నారు. ఆవిడ నటించిన సినిమాలు వచ్చి శ్రీకృష్ణ తులాభారం, పత్ని, చెంచులక్ష్మి, సీతారామ జననం, సేతుబంధనం, భక్త శ్రీయాల, ధర్మాంగద, మల్లీశ్వరి, అమ్మలక్కలు, అగ్గిరాముడు, కాళహస్తి మహత్యం, చంద్రహారం, విప్రనారాయణ, సంఘం, మిస్సమ్మ, విజయగౌరి, చింతామణి, పాండురంగ మహత్యం, మాయాబజార్, సతీ సావిత్రి, స్వయంప్రభ, గంగా గౌరీ సంవాదం, బొమ్మల పెళ్ళి, దేశింగురాజు కథ, దీపావళి, మాంగళ్యం, విమల, శ్రీ వెంకటేశ్వర మహత్యం, జగదేకవీరుని కథ, టాక్సీ రాముడు, బికారీ రాముడు, గుండమ్మ కథ, గులేబకావళి కథ, మురిపించే మువ్వలు, ఆప్తమిత్రులు, చిత్తూరు రాణి పద్మిని, శ్రీకృష్ణార్జున యుద్ధం, రామదాసు, రాముడు భీముడు, ఆడబ్రతుకు, చదువుకున్న భార్య, పాండవ వనవాసం, ప్రమీలార్జునీయం, నవరాత్రి, పిడుగురాముడు, శ్రీకృష్ణ తులాభారం, గృహలక్ష్మి, భామా విజయం, శ్రీకృష్ణావతారం, ఉమా చండీ గౌరీ శంకరుల కథ, పాప కోసం, భాగ్యచక్రం, సత్తికాలపు సత్తయ్య, సిపాయి చిన్నయ్య, శ్రీకృష్ణ సత్య, సంపూర్ణ రామాయణం, అంతా మన మంచికే, అనురాగ దేవత, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం. ఇదే చివరి సినిమా అండి. వెండితెర బంగారం అండి. అప్పట్లో పేపర్లో కానీ వాటిలో కానీ ఋష్యేంద్రమణి గారి గురించి చాలా గొప్పగా రాసేవాళ్ళు వ్యాసాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఈ మీరు పాత సినిమాలన్నీ యూట్యూబ్లో దొరుకుతాయండి, తప్పకుండా చూడండి. చాలా బాగుంటాయి సినిమాలు, వీరి సినిమాలు. Good morning to all. ఈరోజు అలనాటి నటీమణి హేమలత గారి గురించి తెలుసుకుందామండి. దక్షిణాది తెలుగు సినిమా నటి. ముందు రంగస్థలం మీద నటిగా ప్రారంభించి తర్వాత సినిమా నటిగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో గుడివాడలో జన్మించారు. ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి తల్లిగా అంటే హేమలత గారే నటించేవారు అప్పట్లో. ప్రతి సినిమాల్లో ముఖ్యంగా ఎన్టీఆర్ తల్లిగా అనేక సినిమాల్లో నటించారు. అనేక సినిమాల్లో సాధుమూర్తిగా నటించిన హేమలత గారు బలిపీఠం సినిమాలో గయ్యాళి పాత్ర పోషించారు. మొత్తం తెలుగు, తమిళంలో రెండు వందల సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై నుండి వచ్చిన సినిమాల్లో అమ్మ పాత్ర కొంచెం మారింది. దానికోసం తనకు తానుగా ఆ పాత్రల కోసం మార్పు చేసుకున్నారు. వారసత్వం, పరువు ప్రతిష్ట సినిమాల్లో తన పట్టుతో సినిమా మొత్తం ఒక ప్రధాన పాత్రలో కనిపిస్తారు. చిన్నప్పటి నుంచి తనకు నాటకాలంటే పెద్దగా అభిమానం లేదు. కానీ తన భర్త శేషగిరిరావు గారు రంగస్థల నటులు కావడంతో ఆయన కోరిక మేరకు రంగస్థలంలోకి అడుగుపెట్టారు. అలా మొదటిసారిగా రావూరి గారు రచించిన పరితాపం అనే నాటకంలో ఏలూరు నాటక పరిషత్తులో తన భర్త సహకారంతో నటించి మొదట ప్రయత్నంలోనే ప్రత్యేక బహుమతి అందుకున్నారు. అది చూసిన పాలకొల్లు ఆదర్శ మండలి వ్యవస్థాపకులు పినిశెట్టి రామ్మూర్తి గారు తమ నాటకం పల్లెపడుచులో జమీందారిణి రామ్ రమాదేవి పాత్రలో అవకాశం ఇచ్చారు. అది ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రదర్శింపబడింది. దాంతో అందరి నోట హేమలత గారి పేరు వినిపించింది. వారికి ఉన్న పరిచయాల వల్ల సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. పీపుల్స్ ఆర్ట్స్ వారు తీస్తున్న పల్లెటూరు సినిమాలో ప్లీడర్ భార్య అనసూయ పాత్రకు ఆమెను సిఫార్సు చేశారు. అప్పుడు తన కుమారుడికి పది నెలల వయస్సు. జ్వరంతో ఉన్నప్పటికీ మెడ్రాస్కు చేరుకుని కొంతమంది అభ్యంతరం చెప్పిన ఆ పాత్రకి తను వద్దు హేమలత గారు అని చెప్పినా కానీ అధ అధైర్యపడకుండా ఆ సినిమాలో నటించారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో గుమస్తాలో, పంతొమ్మిది వందల యాభై నాలుగులో జ్యోతి సినిమాలో కథానాయకుని తల్లిగా, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అత్త ఒక ఇంటికి కోడలే సినిమాలో అత్త పాత్ర భూమిక పా అత్త పాత్రను పోషించారు. అనుపమ పతాకంపై కేబి తిలక్ గారు నిర్మించిన చాలా చిత్రాల్లో హేమలత గారు కనిపిస్తారు. వద్దంటే డబ్బు సినిమాలో నటిస్తుండగా ఎన్టీఆర్ గారు ఆమె నట నటనా ప్రతిభను గుర్తించి తన సొంతంగా నిర్మిస్తున్న పిచ్చిపుల్లయ్య సినిమాలో హీరోకు తల్లిగా అవకాశం ఇచ్చారు. తర్వాత తోడు దొంగల్లో భార్య పాత్రను ఇచ్చారు. దానికి గాను కేంద్ర ప్రభుత్వ బహుమతి లభించింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో బంగారు పాపలో ఆమె జీవితం గొప్ప మలుపు తిరిగింది. వాహిని సంస్థ వారు నిర్మి నిర్మించిన ఆ సినిమా వల్ల ఆమెకు మంచి పేరు వచ్చింది. బిఎన్ రెడ్డి గారు నిర్మించిన బంగారు పాప సినిమా అవార్డు సభలో మాట్లాడుతూ బంగారు పాపలో నటించిన హేమలత గారు మంగమ్మ పాత్రను మెచ్చుకుంటూ ఆమె నటన మరుగు మరుగున పడకుండా మన నిర్మాతలందరూ అవకాశాలు ఇస్తే ఒక డెవిల్లాగా నటించి ప్రజలను మెప్పించగల సామర్థ్యం గలవారని మెచ్చుకున్నారు. ఏఎన్ఆర్ దొంగరాముడిలో ఏఎన్ఆర్ గారి తల్లిగా, కన్యాశుల్కంలో వెంకమ్మ పాత్ర, నిత్యకళ్యాణం పచ్చతోరణంలో సిఎస్ఆర్ గారి పక్కన, కన్యాదానంలో షావుకారు జానకి తల్లి పాత్ర, ఘంటసాల గారి సొంత చిత్రం సొంత ఊరిలో ఎన్టీఆర్ గారి తల్లిగా, ఇలా ఎన్నో చిత్రాల్లో మంచి పాత్రలు చేశారు. సాంఘిక, పౌరాణిక, చారిత్రక, జానపద చిత్రాలు మొత్తం రెండు వందల సినిమాల్లో నటించారు. ఇల్లరికము, శ్రీ తిరుపతమ్మ కథ, మల్లమ్మ కథలో గయ్యాళ పాత్రలను చేశారు. రాముడు భీముడిలో ఎన్టీఆర్ గారికి అమ్మమ్మగా నటించారు. సంపూర్ణ రామాయణంలో కౌసల్య పాత్రను చేశారు. తన కుమారుడు ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత సినిమాల నుండి విరమించుకున్నారు. నిర్మాత దేవి వరప్రసాద్ గారు అడిగితే కాదనలేక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కథానాయకుని కథ, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సీతమ్మ సంతానంలో నటించారు. ఈ సీతమ్మ సంతానం సినిమానే ఆవిడ చివరి చివరి చిత్రము. సినిమాలు మానేసిన తర్వాత ఇరవై ఏళ్ళు వృద్ధాశ్రమంలో హైదరాబాద్లో ఉన్నారు. ఆవిడ బాగానే ఉన్నా కూడా ఎవరు తనని చూడటానికి రానివ్వలేదు.
ఆవిడ అందుకు ఇష్టపడలేదు. అలా తన తొంభై మూడో ఏట మరణించారు. మరణ వార్త కూడా ఎవరికీ తెలియ తెలియదు. దత్తత తీసుకున్న కొడుకు కూడా ఈ విషయం పత్రిక చెప్పలేదు. ఆమె సినీ రంగానికి దూరంగా మెడ్రాసులో ఉన్న తన భవంతిని అమ్మేసి హైదరాబాదు హైదరాబాద్కి చేరుకొని ప్రజాపిత బ్రహ్మకుమారి మార్గంలో ప్రశాంత జీవితం గడిపారు. కమెడియన్ రమణారెడ్డి గారి పక్కన చాలా సినిమాల్లో కనిపిస్తారు. తెలుగు, తమిళం సినిమాల్లో నటించారు. చాలా మంచి నటీమణి అండి. చాలా సౌమ్యంగా ఉంటారు. ఆవిడ మాట ఉచ్చారణ కూడా చాలా బాగుంటుంది. గంభీరంగా నటిస్తారు. తల్లి పాత్రల్లో చాలా బాగా నటిస్తారు. అప్పట్లో తల్లి పాత్రల్లో అంటే ఆవిడే కనిపించేవాళ్ళు. ఆవిడ వాయిస్ కానీ అని పెక్యులర్గా ఉంటుంది. మీరు ఆ సినిమా చూడండి, ఇల్లరికము. ఆ సినిమాలో చాలా బాగుంటుంది ఆవిడ పాత్ర. ఇల్లరికం ఒకటి, గుండమ్మ కథ ఒకటి, వాటిల్లో చాలా బాగుంటుంది ఆమె పాత్రలు. అన్ని సినిమాల్లో చాలా బాగుంటుంది ఆవిడ పాత్రలు. ఆమె చేసిన పాత్రలన్నీ చాలా మంచి పాత్రలే చేశారు సినిమాల్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Ninety two percent మంది నా వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel. Thank you all. Good morning to all. ఈరోజు నిర్మలమ్మ గారి గురించి తెలుసుకుందామండి. నటి, నిర్మాత. పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల ఇరవైలో జన్మించారు. పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో మరణించారు. అందరూ నిర్మలమ్మగా పిలుస్తారు. తెలుగు చలనచిత్ర సీమలో బామ్మ పాత్రలకు ప్రాణం ప్రాణం పోసిన సహజ నటి. మొదటి చెలికత్తగా సినీ కెరీర్ ప్రారంభించి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి తరువాత బామ్మ పాత్రలో నటించిన నిర్మలమ్మ గారు గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల రెండు దాకా చురుకుగా నటించారు. అసలు పేరు వచ్చి రాజామణి. గంగయ్య, కోటమ్మ దంపతులకు తొమ్మిదవ సంతానంగా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జన్మించారు. మొత్తం వెయ్యి సినిమాలు నటించారు తెలుగు, తమిళంలో కలిపి. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో హైదరాబాద్లో వృద్ధాప్యరీత్యా మరణించారు. చిన్నప్పటి నుండి నాటకాలంటే ప్రాణం. అదే సినీ రంగానికి ద్వారాలు తెలుసుకున్నాయి. పంతొమ్మిదేళ్ల వయసులో జీవి కృష్ణారావు గారితో వివాహం జరిగింది. నిర్మలమ్మ గారిని నాటకాల్లో నటిస్తుంటే చూసి ఇష్టపడి వారి ఇంటికి వెళ్ళి నిర్మలమ్మ గారిని పెళ్లి చేసుకుంటాను అని అడిగారు. పెళ్ళయ్యాక కూడా నటిస్తానని, నటనకు అడ్డు చెప్పకుంటేనే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో దానికి అంగీకరించిన కృష్ణారావు గారితో వివాహం జరిగింది.
ఈయన ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసేవారు. వీరికి పిల్లలు లేరు. ఒక అమ్మాయిని పెంచుకున్నారు. దత్తపుత్రిక పేరు కవిత. అల్లుడు డిఎస్ ప్రసాద్, మనవడు కూడా నటు నటుడే. పడమటి సంధ్యారాగం సినిమాలో కమెడియన్గా నటించారు. తిండిపోతు గణపతిగా పని సినిమాలో కనిపిస్తారు. వివాహం జరిగిన తర్వాత ఉదయం అనే నాటక సంస్థను ప్రారంభించి పలు నాటకాలు ప్రదర్శించి గుర్తింపు పొందారు. కొందరు సినీ ప్రముఖులు సినిమాల్లో కూడా నటించవచ్చు కదా అని అనడంతో భార్యాభర్తలిద్దరూ సినీ రంగంపై అడుగులు వేశారు. పంతొమ్మిది వందల నలభై మూడులో పదహారేళ్ల వయసులో గరుడ గర్వభంగం సినిమాలో తొలిసారిగా చెలికత్త పాత్రలో నటించారు. కొన్నాళ్ల తర్వాత పంత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కృష్ణప్రేమ అనే చిత్రంలో నిర్మలమ్మ గారు రుక్మిణి పాత్ర లభించింది. తర్వాత మంచి అవకాశాలు లభించాయి. భార్యాభర్తల సినిమాలో అక్కినేనికి తల్లిదండ్రులుగా గుమ్మడి నిర్మలమ్మ గారు నటించారు. ఆ కాంబినేషన్ హిట్ కావడంతో ఈ ఇద్దరు ఇరవై సినిమాల్లో జంటగా నటించారు. మనుషులు మారాలిలో శోభన్ బాబు గారికి తల్లిగా మంచి నటన చూపించారు. అక్కడి నుంచి తల్లి, పిన్ని పాత్రలు పోషిస్తుండగా ఆ క్యారెక్టర్లకి నిర్మల గారినే తీసుకునేవారు. అంతగా ఆమె ఆ పాత్రలకు జీవం పోసేవారు. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకన్నా పెద్దవారైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ల నుంచి నేటి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, కృష్ణ, శోభన్ బాబుల దాకా ఎందరో హీరోలకు తల్లిగా, బామ్మగా నటించారు. మయూరి, సీతారామరాజు పాత్రలకు గాను నంది అవార్డులు అందుకున్నారు. శంకరాభరణం, యమలీల, పదహారేళ్ల వయసు, మావి చిగురు, గ్యాంగ్ లీడర్, శుభ సంకల్పం, ఆపద్బాంధవుడు, స్వాతిముత్యం, స్నేహం కోసం, మాయలోడు తదితర చిత్రాల్లో ఆమె నటన చాలా బాగుంటుంది. వయసు మీద పడిన ఓపిక ఓపికతో నటించిన ఆమె అనంతరం ఆరోగ్య కారణాల రీత్యా దాదాపు నటించడం మానేశారు. ఎస్వి కృష్ణారావు ఎస్ ప్రముఖ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి గారి బలవంతం మీద ఆయన సినిమాలో నటించారు. ఆమె చివరి చిత్రం ప్రేమకు స్వాగతం, అది ఎస్వి కృష్ణారెడ్డి గారిదే. అరవై ఏళ్ల పాటు తెలుగు తెరపై పలు పాత్రలను పోషించిన నిర్మలమ్మ గారు కాకినాడలో కరువు రోజులు అనే నాటకంలో నటిస్తుండగా నటుడు పృథ్వీరాజ్ కపూర్ నుంచి ఆమెకు ప్రశంసలు లభించాయి. అప్పుడు ఆయన ఆమెను గొప్ప నటి అవుతావని చెప్పారట. ఆమెకు నటిగా మంచి పేరు వచ్చింది మనుషులు మారాలి సినిమా ద్వారానే. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు షూటింగ్ విరామ సమయంలో తల్లిగా అందరినీ ఆదరించేది, అందుకే అందరం ఆమెను నిర్మలమ్మ అని పిలుస్తాము అని చెప్పారు. ఏకవీర నాటకంలో గిరిక పాత్ర నిర్మలమ్మ గారిని చూసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ పిచ్చి మొద్దు, నీలో ఇంత నటన ఉందని అనుకోలేదు అని అన్నారట. నటుడు ప్రాణ్ కూడా మనుషులు మారాలి శతదినోత్సవానికి హాజరయ్యి నువ్వు శోభన్ బాబు గారికి అమ్మ కాదు, భారత్కి మా అని అన్నారట. నటించిన సినిమాలు వచ్చి భాగ్యదేవత, భార్యాభర్తలు, కులగోత్రాలు, ఇరుగు పొరుగు, దేవత, అర్ధరాత్రి, విధి విలాసం, మేము మనుషులమే, యమగోల, చిల్లరకొట్టు చిట్టమ్మ, ఇదెక్కడి న్యాయం, శివరంజని, పదహారేళ్ల వయసు, నాయుడు బావ, శంకరాభరణం, కోతలరాయుడు, మోసగాడు, అగ్నిపూలు, శుభలేఖ, పట్నం వచ్చిన పతివ్రతలు, ముగ్గురు మొనగాళ్ళు, మంత్రిగారి వియ్యంకుడు, సంఘర్షణ, బాబాయ్ అబ్బాయి, హీరో, మయూరి, మహానగరంలో మాయగాడు, స్వాతిముత్యం, చిన్నోడు పెద్దోడు, ఆఖరి పోరాటం, మామగారు, కర్తవ్యం, గ్యాంగ్ లీడర్, చిన్నరాయుడు, ఆ ఒక్కటి అడక్కు, స్నేహం కోసం, మావి చిగురు మొదలగు సినిమాల్లో నటించారు. సాంఘిక, పౌరాణిక, జానపద, కామెడీ చిత్రాల్లో అనేక రకాల పాత్రలు చేశారు. సీతారామరాజు సినిమాలో విలన్గా కనిపిస్తారు. ఈమె యుక్త వయసులో ఉన్నప్పుడు చాలా అందంగా ఉండేవాళ్ళు. దర్శక నిర్మాతలు ఈమె డేట్స్ కోసం క్యూలో ఎదురు చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. హీరోయిన్స్కి సమానంగా పారితోషికం అందుకున్న సందర్భాలు ఉన్నాయి. నంది అవార్డులు, ఫిల్మ్ఫేర్ అవార్డులు, సితారా అవార్డులు, రామినేని ఫౌండేషన్ అవార్డు లభించినాయి. తెలుగింటి బామ్మగా ముద్రపడిపోయారు. ఆమె నిర్మలా ఆర్ట్స్ అనే సంస్థ ప్రారంభించి రేలంగి నరసింహారావు గారి దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ హీరోగా చలాకి మొగుడు చాదస్త పెళ్ళాం అనే చిత్రాన్ని నిర్మించారు. దాదాపు చిరంజీవి గారి సినిమాలు అన్నిటి సినిమాల్లో బామ్మ పాత్ర నిర్మల గారే చేశారు. చాలా సినిమాలు ఉన్నాయి వాళ్ళిద్దరి. యూట్యూబ్లో పాత ఓల్డ్ మూవీస్ ఉంటాయి, చాలా బాగుంటాయండి, చూడండి. ఎస్వి కృష్ణారెడ్డి, ఈవీవీ సత్యనారాయణ గారి అన్ని సినిమాల్లో నటించారు. మూడు తరాలతో నటి నటించారు. మంచి నటీమణి ఈవిడ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel. Ninety five percent మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you all.